మీ ఇద్దరికి ఇష్టమైతే మీరు మీరు పెట్టుకోండి, నా తొట్టి పెట్టుకోవద్దు.
చెల్లెమ్మ నిమ్మ పండులా ఉంది.
ఒంటి మీద చిన్న గోటికిచ్చి పడినా గాని అద్దంలా కనపడుతుంది కదక్కా.
ఫస్ట్ నైట్ జరిగాక తెలుస్తాయి మా మరిది గారి లీలలు.
నా ఒంటి మీద ఎప్పుడు కనిపిస్తాయో మా శ్రీవారి లీలలు.
నీ స్పీడ్ చూస్తుంటే ఆ కుర్రోడి వంటి మీదే లీలలు కనిపించేలా ఉన్నాయి.
ఆహా మరదల పిల్ల, ముందే చెప్తున్నాను, మా తమ్ముడికి ఏమీ తెలియదు. నోట్లో వేలు పెట్టినా కొరకలేడు. అన్ని నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి.
ఆ నేను కూడా మిమ్మల్ని అమాయకులని అనుకున్నాను. ఒక్క ఫస్ట్ నైట్ లోనే తేలింది తమరెన్నెన్ని మాయలు చేస్తారో.
అవును, అసలు మనకు ఫస్ట్ నైట్ కాలేదేమిటి?
ఆ అవ్వకుండానే పుట్టాడా ముద్దుల కొడుకు?
వీడెప్పుడు పుట్టాడు?
నాకే గుర్తులేదు, ఇంకా నీకే గుర్తుంటుంది.
కరెక్ట్, తండ్రికి తగ్గ కొడుకు అనిపించుకున్నావు.
అవును, మీరు ఇక్కడ ఎందుకున్నారు? అయ్యో, మగవాళ్ళు ఇక్కడ ఉండకూడదు, మీరు వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
కృష్ణ, అచ్చట్లు ముచ్చట్లు అవి బాగా తీస్తున్నావు కదా, బాగాదే వీడియో అదిరిపోవాలి.
బాగా తీస్తాడు.
ఏంటబ్బాయి స్నానానికా?
ఏం డౌటా?
వేడినీళ్ళ సన్నీళ్ళ?
వేడి నీళ్ళే.
పెళ్లి కొడుకు బాడీలో హీట్ లేదేమోనే.
ఉందే, ఆ హీటు ఈ హీటు కలిసి ఓవర్ హీట్ అయి పేలిపోతుందేమోనే.
ఏందమ్మాయి పేలిపోతుంటున్నారు?
అబ్బే అదేం లేదు బాబాయ్, శోభనంగంలో గురించి.
కూరగాయలు జరిగారా లేదా?
అబ్బా, ఎంత ముద్దొస్తున్నావే, నా దిష్టే తగిలేలా ఉంది నీకు. ఆ ఒక్క నిమిషం. రోజులెంత ఫాస్ట్గా పరిగెడుతున్నాయనడానికి నీ పెళ్ళే నిదర్శనమే.
ఎందుకే?
మొన్నటి వరకు బొమ్మల పెళ్లిళ్ళు చేస్తూ మురిసిపోయే ఈ చిన్నపిల్ల ఈ రోజు పెళ్లి కూతురైనందుకు.
నేను నా చేతులతో పెళ్లి కూతురు చేసే రోజు త్వరగా రావాలని కోరుకుంటున్నాను.
నీ ఆశ అడియాసేనమ్మా, నీ స్నేహితురాలికి పెళ్ళయ్యే రాత రాసి లేదు.
మొదలెట్టండి.
మా చంద్రవంశం అందం చూడు,
మా చంద్రవంశం దరహాసం చూడు,
మచ్చలేని మా చంద్రుడు మీసం అందం చూడు,
నిజమే చెప్పే హరిచంద్రుణ్ణి చూడు.
నీ అందం చూసి ఆ నింగిలోని చంద్రుడే సిగ్గుపడిపోతున్నాడు రా.
అపజయమే లేని చంద్రవంశం గుండె ధైర్యం చూడు,
మా చంద్రవంశం హరిశ్చంద్రుడి పెళ్లి కళ్ళ చూడు.
ఎందుకు నాన్నగారు బాబాయ్ అలా పొగుడుతున్నారు?
మన చంద్రవంశంలో పెళ్ళెప్పుడు పెళ్లి కొడుకును పొగట్టం ఆనవాయితీరా.
పంచప్రాణాలు అంటే ఐదు ప్రాణాలు అని విన్నాను గాని ఆ ఐదు ప్రాణాలు ఒక్కటేనని ఇప్పుడు తెలిసింది.
అల్లుడు గారు జోకులు ఆపేసేసి ఈ చెంబు తీసేసుకోండి, ఈ ఈ గొడుగు తీసేసుకోండి, ఈ ఈ చెప్పులు వేసేసుకోండి, ఈ ఆ ఇప్పుడు చెప్పండి అల్లుడు గారు, నాకు ఈ పెళ్ళొద్దు, ఊ, ఈ సంసారం వద్దు, ఊ, నేను సన్యాసం పుచ్చుకుంటాను, ఊ, నేను కాశీకి వెళ్ళిపోతాను. ఊ.
ఏమైనా నీకేమన్నా మెంట్లా?
అయ్యో,
మా అన్న వదలు ఎంతో ఇదిగా నన్ను పెళ్లి కొప్పించి ఇక్కడ తీసుకొస్తే చెంబు తీసుకో, గొడుగు తీసుకో, చెప్పులేసుకో, ఈ పెళ్లి చేసుకోను, సంసారం వద్దు, సన్నాసులో కలుస్తాను. బుద్ధిందా? నేను చెప్పనా?
శాస్త్రం కోసిన శాస్త్రం
ఏడ్చినట్టుంది నీ శాస్త్రం. మామగారు ముందు ఈ పంతులు పంపించి ఇంకోటి పిలిపిండి.
అల్లుడు గారికి శిల్పితనం ఎక్కువ, నాకు ఎంత నవ్వుతుందో.
మావయ్య గారు డౌన్ పోర్షన్ డగడగడగా.
దించా దించా.
పురోహితుడిని మార్చేయండి మావయ్య గారు.
అయ్యయ్యో, ఇంకా నయ్యం, భలే వాళ్ళే. అల్లుడు గారు సన్యాసం తీసుకోమనేది, కాశీకి వెళ్ళి రమ్మనేది నిజంగా కాదండి, ఉత్తినే. అదే సంప్రదాయం.
సంప్రదాయమా? అబద్ధాలాటం సంప్రదాయం ఏంటండి? ఈ చంద్రవంశం వారి నాలుకలు కోసి అక్కడ పెట్టినా నిజాలే మాట్లాడతాం.
పోనీ నాకు పిల్లనిస్తారా, సన్యాసం పుచ్చుకుని కాశీకి వెళ్ళిపోమంటారా అని అనిపిస్తే?
ఇది సూపర్ అన్నయ్య.
కరెక్ట్. మావారు నాకు పిల్లనిస్తారా, నన్ను సన్యాసం పుచ్చుకుని కాశీకి వెళ్ళిపోమంటారా?
ఆ మాట అనవలసింది నువ్వు కాదురా, వీడు పెళ్లి కొడుకు.
మొత్తానికి భలే అన్నదమ్ములండి.
ఏమండి మా ఫ్రెండ్ గడి మామగారు?
హాయ్.
ఇక మా ప్రోగ్రామ్ స్టార్ట్ చేయమంటారా?
డౌట్ ఎందుకంటే ఇక తిరుగులేదు, ఎరా తీసేయండి.
అమ్మా అక్షింతలు ఎక్కడ? అక్షింతలు చాలా సేపు. వెరీ గుడ్, అక్షింతలు వచ్చేసాయి. అమ్మ ఆకు ఒక్క ఇక్కడ పెట్టేసేయండి. Very good. పసుపు కుంకుమ చెప్పాను కదా.
పిల్ల మొక్కలో లక్ష్మీ కళ ఉట్టిపడుతుంది కదూ.
ఏం కళ్ళే వదిన, పిల్ల మొహాన దేవుడు పెళ్లి కళ్ళు రాయనే లేదు.
ఏమో రుక్మిణి, అంతా బాగున్నారా?
అంతా బాగున్నారండి.
కట్టండి.
దోశలు పెట్టానమ్మా, పోయండి. అది ఇప్పుడు మీరు పట్టండి బాబు గారు, మీరు పోయండి అమ్మా. మీరు పట్టండి అమ్మా, చేపట్టండి. లాభం మీరు పోసేయండి ఇప్పుడు.
అటేం చేస్తున్నావు? ఎట్టీరా సరిగ్గా.
మా రుక్మిణి, రుక్మిణి అమ్మా, ఇటు. ఏమైందమ్మా? ఏమైందమ్మా?
ఏమైంది రుక్మిణి?
తెల్లవారితే చీకటి అవుతుంది.
తెల్లవారితే చీకటవుతుందా?
అవును, నాకు ప్రేమించే అర్హత లేదు, నాకు పెళ్ళయ్యే యోగం లేదు. నా మీద ఏమాత్రం అభిమానం ఉన్నా నన్ను మర్చిపోండి, దయచేసి నన్ను మర్చిపోండి.
ఎక్కరా?
నువ్వెందుకు ఏడుస్తున్నావు? ఆడపిల్ల వాళ్ళు కదా ఏడవలసింది.
మనం మగపిల్లవాళ్ళం కాదు, నేర్చేట్టు ఎవరు చెప్పకే. ఎక్కే ఎక్కే ఎక్కే.
నువ్వు మారవు.
అదే అదే.
సామాన్ కార్లో పెట్టు.
అలాగేనండి.
కృష్ణ, ఏమిటయ్యా ఇక్కడేం చేస్తున్నావు? పద, టైం అవుతుంటే.
కాదు వదినా.
నువ్వు రమ్మంటుంటే అన్నయ్య వెయిట్ చేస్తున్నారు కదా.
రావయ్యారా, ఇదిగో ఆ వ్యాన్లో పెట్టేసే సూట్ కేసులు జాగ్రత్త.
జాగ్రత్తగా ఉండమ్మా, ఏనాడు నాకు మాట తేకూడదు.
వెళ్ళొస్తాను.